నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరనై యుందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. ఆదికాండము 4వ అధ్యాయము మనము 14, 15 వచనాలను చూసినట్లయితే ఈ వాక్య భాగము మనకు కనిపిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. కయీను ఎప్పుడైతే హేబేలును చంపి దేవుని చేత శపించబడిన వాడై భూమిని సేద్యపరచుటకు వెళ్ళగొట్టబడినట్టుగా శపించబడినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా అతడు దేశ దిమ్మరై తిరుగును అని దేవుడు శపించినట్లుగా చూస్తున్నాము. కనుక కయీను మాట్లాడుతున్నాడు దేవునితో. ఎప్పుడైతే శపించబడి ఉన్నాడో అప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు, నన్ను వెళ్ళగొట్టేటివి, నీ సన్నిధికి నేను రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరనై యుందును అని ఇక్కడ కయీను దేవుడితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఎవడైతే నన్ను కనుగొంటాడో, కావున నన్ను కనుగొను వాడెవడో నన్ను చంపునని యెహోవాతో అన్నట్టుగా చూస్తున్నాము. కయీనును కనుగొన్న వాడెవడో వాడు కయీను చంపునుగాక అని దేవుడైనటువంటి యెహోవాతో ఇక్కడ కయీను మాట్లాడుతున్నాడు. అందుకు యెహోవా అతనితో ఈ విధంగా చెప్తున్నాడు, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండనగా ఏడంతలు కలుగునని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మరియు ఎవడైనను కయీనును కనుగొని అతన్ని చంపక ఉండునట్లుగా అతనికి ఒక గుర్తు వేసినట్టుగా చూస్తున్నాము. కయీను దేవుడు ఇక్కడ శపించి ఉన్నాడు, దేశదిమ్మరిపై తిరుగుదువు అని. అదేవిధంగా ఎప్పుడైతే దేశదిమ్మరై తిరుగుతాడో కయీన్ని గుర్తుపట్టినటువంటి వారు నన్ను చంపుదురు కాక అని కయీను దేవునితో చెప్పినప్పుడు ఎవరైతే కయీను చంపుతారో వారికి ఏడంతల ప్రతిదండన వస్తుంది అని దేవుడు ఇక్కడ చెప్పినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా కయీను గుర్తుపట్టునట్లుగా ఒక గుర్తును అతడికి వేసినట్టుగా చూస్తున్నాము. కనుక పాపము అనేది శాపంగా మారుతుంది మన జీవితంలో. పాపము చేయకుండానట్లుగా పవిత్ర హృదయము కలిగి దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దేవుని ఉగ్రతకు లోను కాకుండానట్లు కయీను ఇక్కడ శపించబడి ఉన్నాడు. అదేవిధంగా అతన్ని ఎవరు చంపకుండా ఒక గుర్తు కూడా వేయబడ్డట్టుగా చూస్తున్నాము. కనుక పాపము చేయకుండా శాపము మన మీదికి రాకుండా ఈ లోకంలో మనము జీవించాలి. ఆమేన్.